హాయ్ అండి, మా పిల్లలు చికెన్ పకోడీ చేయమన్నారండి. ఇదిగోండి, లెగ్ పీసులకి అతను ఘాట్లు పెట్టలేదని నేను చాక్ తీసుకుని అయితే ఇట్లా ఘాట్లు పెట్టుకున్నాను. ఎందుకంటే మనం పెట్టే మసాలాలన్నీ కూడా లోపటికి బాగా వెళ్ళి చక్కగా ముక్కకు పట్టి చాలా టేస్ట్గా ఉండాలని అన్నిటికీ కూడా లైట్గా ఘాట్లు అయితే పెట్టేసుకున్నాను. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి ఇచ్చేసారు. అవి చూసారు కదా, 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. చికెన్ తెచ్చిన వెంటనే కడిగేసుకొని ఇట్లా చేసి చూడండి, చాలా బాగుంటుంది. పసుపు, కారము, సాల్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గరం మసాలా, కొద్దిగా బియ్యం పిండి, ఒక 2 స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకున్నాను. 2 స్పూన్ల వరకు శనగపిండి, కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా పిండి అయినా వేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంది. బయట నుంచి మనం తెచ్చినట్టే ఉంది. చికెన్ 65 కానీ మనము లాలీపప్పులు ఉంటాయి కదండి బయట నుంచి చికెన్ లాలీపప్పులు, అలాగే అనిపించింది. చాలా టేస్ట్ ఉంది. ఒక 2 స్పూన్ల వరకు పెరుగు, కొద్దిగా నిమ్మకాయ రసం వేసుకున్నాను. ఒక హాఫ్ నిమ్మకాయ రసం వేసుకొని బాగా కలిపేసుకున్నాను. ముక్కలకు పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి. సాల్ట్ కూడా కొంచెం నోట్లో పెట్టి చూసుకోండి, మీకు సాల్ట్ తక్కువ ఎక్కువ అయినట్టు ఉంటే మళ్ళీ కాస్త వేసుకోండి. చాలా బాగుందండి. ఇలా ఒకసారి చేసినట్టయితే మీరు బయట నుంచి అసలు తెచ్చుకోవడమే మానేస్తారు. ఇంట్లోనే అన్నీ కూడా చక్కగా చేసుకొని తినడం అలవాటు అయిపోద్ది మనకి. బయట వాళ్ళు ఏ ఆయిల్తో చేస్తారో ఏమేమి వేస్తారో అనేది మనకి ఎప్పుడు టెన్షనే. అంతేకాకుండా కలరు ఫుల్ వేసేస్తారు. ఏది చూడండి, ఫ్రై తెచ్చామంటే చాలు చికెన్ 65 కానీ లాలీపప్పులు కానీ ఏం బయట నుంచి తీసుకొచ్చినా కలర్ కాస్త వేసేస్తారు, ఫుడ్ కలరు. అది ఎప్పుడుదో ఏంటో అన్నీ స్కిన్ ఎలర్జీలు వస్తున్నాయి. ఇప్పుడు బయటవి ఏమైనా తెచ్చుకొని తిందామన్నా స్కిన్ ఎలర్జీలు వచ్చేస్తున్నాయి, దురదలు. అందుకని ఇంట్లోనే ఏది ఉంటే అది చేసుకొని మీకు నచ్చినట్టు తినండి. స్కిన్ ఎలర్జీలు అట్లనే ఆరోగ్యంగా ఉండొచ్చు, స్కిన్ ఎలర్జీలు రాకుండా సంతోషంగా ఉండొచ్చు, పిల్లలే కానీ పెద్దలే కానీ. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను నేను, మూత పెట్టి. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఇలా వేసాను. హాఫ్ అన్ అవర్ అయినా 1 అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టండి అన్ని మసాలాలు వేసినాక. ఎందుకంటే అప్పుడు ముక్కకు పట్టుకొని ఆ మసాలా ఉంటుంది. మనం కలిపిన వెంటనే వేసినట్టయితే డ్రాపు డ్రాపు కారుతూనే ఉంటుంది. మనం ఆయిల్లో వేసినప్పుడే ఆ మసాలా అంతా కూడా ఆయిల్లోకి వెళ్ళిపోతుంది. అందుకనే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను పెట్టుకున్నాను. మీరు కూడా ఇలా పెట్టి చూడండి, ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్గా అయితే వచ్చింది. స్టీల్ కళాయిలో చేసినా సరే అతుక్కోలేదండి, నాన్ స్టిక్ లాగే ఉంటుంది ఈ కళాయి. ఎందుకంటే అడుగు చాలా మందంగా ఉంటుంది. నేను తెచ్చిన కొత్తలోనే వీడియో కూడా పెట్టాను, చూపించాను మీకు. ఎప్పుడైనా సరే మీరు నాన్ స్టిక్ అనుకుంటాము కానీ అది సిల్వర్దే, అల్యూమినియమే. అల్యూమినియం ఇప్పుడు వాడొద్దని చాలా మట్టుగా అందరికీ తెలుసు. అది వాడిన వల్ల మోకాలు నొప్పులే కాదు, చాలా ఆరోగ్య సమస్యలు అయితే వస్తున్నాయి. మనం అల్యూమినియం గిన్నెలు ఉంటాయి కదా, అవి ఒకసారి తోమి మనం ఆరేక చేత్తో ఇట్లా అనండి, నల్లగా వస్తుంది. అది మన కడుపులోకి వెళ్ళి మనకు లేనిపోయిన రోగాలు అయితే వస్తున్నాయి. ప్రతి ఒక్కటి కూడా స్టీల్ దాంట్లోనే చేసుకొని తినండి, లేదంటే ఇత్తడివి, మట్టివి, ఈ మూడు చాలా ఆరోగ్యానికి మంచివండి. నేను మట్టి కూడా ఉన్నాయి నా దగ్గర, అలాగే స్టీల్వి తీసుకొచ్చాను. రైస్ కూడా స్టీల్ దాంట్లోనే పెడుతున్నాను. ఇంకా కొన్ని నాకు అవసరమైన స్టీల్వే కొనుక్కుందాం అనుకుంటున్నాను. ఇత్తడివైనా స్టీల్వైనా చాలా చాలా మంచిదండి. నేను ఇంకోసారి చూపిస్తాను. అల్యూమినియం ఎన్నిసార్లు మనం తోమినా సరే నల్లగా వెళ్తూనే ఉంటుందండి. అది చేత్తోనే ఒక టిష్యూ తీసుకొని టిష్యూతో తుడిచి చూడండి, ఆ స్టీల్ది తుడిచి చూడండి, అల్యూమినియం తుడిచి చూడండి, నల్లగా ఉంటుంది. అది ఎంత రోగాలు వస్తాయంటే అంత రోగాలు చాలామందికి తెలీదు. అవి మన ఒంట్లో కడుపు నొప్పులు కానీ, హై బీపీలు కానీ, లో బీపీలు కానీ, షుగర్ జబ్బులు కానీ అన్నీ ఎక్కువ చేయడానికి కారణమే అల్యూమినియం అండి. దయచేసి అల్యూమినియం దాంట్లో ఎవ్వరూ వండుకొని తినకండి. ఇక తప్పదు అనుకున్నప్పుడు కొద్ది రోజులు వండి మార్చేస్తూ ఉండండి గిన్నెలు. ఇలా మట్టి పాత్రలు కానీ స్టీలు కానీ డబ్బులు ఉన్నప్పుడు తీసుకుని కొద్ది కొద్దిగా ఒక్కొక్కటి, ఒక్కసారి అన్నీ తీసుకురావాలంటే తీసుకురాలేము. ఎవరైనా సరే మీడియం కుటుంబం అయినా సరే, ఫ్యామిలీలో అయినా సరే, మామూలుగా మధ్యతరగతి అయినా, లేదు బాగా డబ్బున్నోళ్ళైనా సరే, అన్నీ ఒకసారి పడేయాలన్నా సరే ప్రాణం ఊరుకోదు. మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేయడమే. అప్పుడు మనకి హ్యాపీగా అనిపిస్తుంది. లాస్ట్లో కాస్త నిమ్మకాయ రసం పిండేసుకున్నాను. చూశారు కదా, చాలా చాలా టేస్ట్ ఉన్నాయండి. నేనైతే తిని అయితే చూశాను. మా మనవరాలకి లెగ్ పీసులు అంటే చాలా ఇష్టం, అందుకనే 2 లెగ్ పీసులు అయితే చేశాను. చూశారు కదా, మెత్తగా చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్ ఉన్నాయండి. ఇలా ఇంట్లో చేస్తే ఇక బయట ఫుడ్ మీద ఏముంటుంది చెప్పండి. ఒక వీడియో పెట్టారు ఒక అతను, హోటల్లోని మిగిలిపోయిన అన్నం పార్సల్ కడతారని.